రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాదిగలమంతా కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాం. ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ. ముప్పై ఆరు తారీఖు గుంటూరులో జరగవలసిన ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాల రాష్ట్ర మండల స్థాయి కార్యవర్గ సమావేశం జరుపుకోవడానికి ప్రభుత్వం అనుమతిని నిరాకరించినందుకు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించాలని పిలుపునివ్వడమైనది. వెల్దుర్తి నగరంలోని కొత్త బస్టాండ్ పరిధిలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ విలేకరుల సమావేశం ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు నాయకంటి దేవరాజ్ మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు రెడ్డిపోగు భాస్కర్ మాదిగ పాల్గొని వారు మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ మాదిగ మరియు ఉపకులాల చివరి ఆకాంక్ష. ఈ పోరాటంలో భాగంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేస్తుంది అని వారు గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఎస్సీ వర్గీకరణ గురించి వ్యతిరేకంగా మాట్లాడడం, వర్గీకరణ జరగదని శాసనసభలో మాట్లాడడం, చివరి దశగా సుప్రీంకోర్టులో విచారణ వచ్చినప్పటికీ అన్ని రాష్ట్రాల నుండి లాయర్లను నియమించడం జరిగింది. అయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి లాయర్ నియమించకపోవడం మాదిగలను మరియు ఉపకులాలను కించపరచడమే అని వారన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు, మహాజన సోషలిస్ట్ పార్టీ మండల అధ్యక్షుడు పసుల దేవదానం మాదిగ, ఎర్రబజార్ మాదిగ, జిల్లా నాయకులు గిడ్డయ్య మాదిగ, సీనియర్ నాయకులు ఇజయ్య మాదిగ, హరి మాదిగ, పసుల సురేంద్ర మాదిగ, అంజి మాదిగ, సౌలురాజు, బజారు మాదిగ, అయ్యస్వామి మాదిగ మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జాతీయ మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకంటే మందకృష్ణ మాదిగ గతంలో మాకు చంద్రబాబు నాయుడు ఎన్నో ఎన్నో ఉద్యోగాలకు మేలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు కోసం ఈ మందకృష్ణ మాదిగ మద్దతు ఇవ్వడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు. కాబట్టి ఈ రెండు వేల నాలుగు ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లకి నిన్న ముప్పై నిన్న ముప్పై తేదీ గుంటూరులో సభ పెట్టింటే ఆ సభని అడ్డుకుంటామని కొంతమంది మా దళిత సోదరులు అనడం జరిగింది. కాబట్టి దళిత సోదరులు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారని గమనించి నరేంద్ర మోడీ ఎక్కడి నుంచో వచ్చి ఇలా మద్దతు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడికి. పవన్ కళ్యాణ్ రెండు రాష్ట్రాల్లో పోటీ చేయొచ్చు, కానీ మా మందకృష్ణ మాదిగ తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ మద్దతు ఇవ్వకూడదని అనడం చాలా దారుణమని మా దళిత సోదరులు తెలుసుకోవాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మా దళితులకు ఎంతో మంచి చేసింటే మేము కూడా జగన్మోహన్ రెడ్డి చేయని వాళ్ళము. కానీ మా దళిత సోదరులకు నోటికాడి పుట్ట నోటికాడిది మా నోటికాడ మన్నేసినాడు. ఎందుకంటే ఎన్నో స్కీములు ఈ ఎస్సీ కార్పొరేషన్ అయితేమి ఎన్నో మా పథకాలలో తీసేసి ఈ పథకాలు పెట్టి మరి ఆ సంక్షేమ పథకాలు అందరికి పంచింటే సరిపోయిండేది. మా ఎస్సీల పుట్టగొట్టి అన్ని సంక్షేమ సంక్షేమ పథకాలలో అందరికి పంచడం చాలా దారుణమని మాకు వెనకబడిన వర్గాలకు ఈ పథకాలు ఇవి పెట్టింటే ఎస్సీ కార్పొరేషన్ పెట్టింటే ఆ పథకాలలో ఇవ్వడం దారుణము. మాకు గతంలో కూడా చంద్రబాబు నాయుడు వర్గీకరణకు మద్దతు ఇచ్చింటే ఎన్నో ఇరవై వేల ఉద్యోగాలు, దాదాపు ఇరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి మేము చంద్రబాబు నాయుడుకి మా మందకృష్ణ మాదిగ మద్దతు ఇచ్చినాడు. ఆ మందకృష్ణ మాదిగని ఆంధ్రప్రదేశ్ లోకి కాలు పెట్టి నేను చాలా దారుణమని నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మన ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు ఎం బజార్ మాదిగ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, మాదిగా. ఈరోజు మరి నిన్న గుంటూరులో మందకృష్ణ మాదిగ గారు తలపెట్టినటువంటి సభను మరి ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఈ అరాచక పాలనలో మరి మందకృష్ణ తెలంగాణ, మందకృష్ణ తెలంగాణ అని చెప్పేసి ఈ ఆంధ్రలో ఇతనికి హక్కు లేదు, ఇక్కడ తిరగకూడదు అని చెప్పేసి మళ్ళీ అక్కడ తలపెట్టిన సభను మరి అక్కడ బంద్ చేయడం జరిగినది. మరి ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడి నుంచో చేస్తూ ఉంటారు. మరి మా మందకృష్ణ మరి ఈ ఆంధ్ర నుంచే ఎమ్మార్పీఎస్ ఆవిర్భావము ఎమ్మార్పీఎస్ నుంచే మొదలుపెట్టినాడు. తెలంగాణ ఆంధ్రకు రెండు జిల్లా రెండు రాష్ట్రాలకు మా మాదిగలకు హక్కులు తెప్పించి ఎంతో తెప్పించి ఒకే లక్ష్యము ఎస్సీ వర్గీకరణ, మా ఎస్సీలకు మాకు హక్కులు కావాలి అని చెప్పేసి ఒకే లక్ష్యంతో ఎమ్మార్పీఎస్ ఎంతో మంది ఎన్నో తొలి కమిషనర్లు ఈ ఎస్సీ వర్గీకరణ కోసం వేయడం జరిగింది. మరి ఆ సందర్భంలో రెండు వేల రెండులో చంద్రబాబు నాయుడు గారు మందకృష్ణ ఒకే లక్ష్యంతో ఏబిసిడి వర్గీకరణ కావాలని చెప్పేసి ఇన్ని రోజులు దీక్ష చేయడం జరుగుతున్నది. కనుక ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పేసి రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగినది. మరి ఆ రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు మరి ఎస్సీలకు ఎస్సీల కంటే ఎస్సీ మాదిగలకు మాత్రము ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రావడం జరిగినది. మరి అలాంటిది అదే వర్గీకరణ ఇంతవరకు అంటే మరి కొన్ని లక్షల మందికి ఆ మాదిగలకు ఉద్యోగాలు వచ్చేసింది. అలాంటిది మరి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి కనీసం ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ నేను మద్దతు ఇస్తాను, ఎస్సీ వర్గీకరణకు మా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి మరి ఐదేళ్ళు గవర్నమెంట్ వచ్చి ఐదేళ్ళు గవర్నమెంట్ పూర్తి అయిపోతున్నా కూడా మన వర్గీకరణ కోసం ఒక్క మాట కూడా వేయకుండా మాట తప్పి మళ్ళీ ఎక్కడికక్కడ ప్రజా సంఘాలని ఏదైనా నిరసన తెలుపుకుని వాళ్ళ హక్కుల కోసం నిరసన తెలుపుకుంటే ఎక్కడికక్కడ అణచివేయడం జరుగుతున్నది. మరి ఇలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేసుకుంటూ పోతే మరి ఇది ఈ రెండు వేల ఇరవై నాలుగు చివరి ఎన్నికలు ఇతని ఖచ్చితంగా భూస్థాపితం కాక తప్పదు. మళ్ళీ మాకు మళ్ళా ఈ తెలుగుదేశం గవర్నమెంట్ కి మా మందకృష్ణ గారు రెండు వేల రెండులో రెండు వేల రెండులో మాకు వర్గీకరణ చేశాడు కాబట్టి చంద్రబాబు అయితేనే గుర్తించి మనకి రెండు వేల రెండులో వర్గీకరణ చేశాడు. మళ్ళీ ఇప్పుడు కూడా గవర్నమెంట్ వస్తే మాకు వర్గీకరణ చేస్తారని ఆశ ఉంది కాబట్టి ఆ నమ్మకంతో మళ్ళా మందకృష్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. కనుక మేము ఖచ్చితంగా మందకృష్ణ మద్దతు ఇచ్చాడు కాబట్టి మేమందరం ఎమ్మార్పీఎస్ ఖచ్చితంగా మేము రాజకీయ పార్టీలకు టీడీపీకి మద్దతు, ఇటు పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ కూడా ఇంతకుముందు తెలంగాణలో వచ్చేసి ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా అక్కడ మాట ఇవ్వడం జరిగింది. మరి కమిటీ వేయడం జరిగినది. మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది. అందుకనే మేము రాజకీయ పార్టీలకు మేమేం భయపడము. ఖచ్చితంగా మా మందకృష్ణ ఏ పార్టీకి అయితే మనం మద్దతు అని చెప్పినాడో అదే ప్రకారంగా మేము మద్దతు ఇచ్చి మా ఓట్లు ఖచ్చితంగా మా మందకృష్ణ మద్దతు ఇచ్చిన మేము ఓటు వేస్తామని చెప్పేసి తెలుపుకుంటూ ఈ సందర్భంగా తెలియజేసి ముగించుకుంటున్నాం.
ఈ రౌండ్ ఈ రౌండ్ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలకు అందరూ కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం మన మందా కృష్ణ మాదిగ గారిని మన దళిత సోదరులు ఈ ఆంధ్రప్రదేశ్లో తిరువూరు ఇది తెలంగాణకు చెందినవాడమని వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోరాట సమితి ఇరవై మూడు గ్రామం నుంచి స్థాపించబడింది. కొంతమంది యువకులతో పాదయాత్ర చేసి ఉద్యమము చేపట్టడం జరిగింది. ఇవన్నీ ఈ ఉద్యమము ఈ ఉద్యమం ద్వారానే కొంతమంది నాయకులు వారు వారు ఎమ్మార్పీఎస్ పేరు చెప్పుకొని ఈ రాష్ట్రంలో ఈ మందకృష్ణ మాదిగ అంటే వ్యవస్థాపకుల్ని విమర్శిస్తున్నారంటే వాళ్ళ ఇంగిత జ్ఞానానికి వాళ్ళకే వదిలిపెడుతున్నాం. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు వచ్చినప్పటి నుంచే మన గ్రామాలలో చైతన్యం వచ్చి ఈ మాదిగ రిజర్వేషన్ రిజర్వేషన్ పోవడం ద్వారా మనం అందరం కూడా చైతన్యవంతులమై ఈ రోజు ఈ సమాజంలో ఈ విధంగా తిరుగుతున్నామంటే ఆ యొక్క మందకృష్ణ మాదిగ పుణ్యమని కూడా మనం తెలియజేస్తున్నాము. అదేవిధంగా అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ప్రకారం మన మందకృష్ణ మాదిగ గారు రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క ఈ యొక్క మన హక్కులకి ఈ పోరాటం చేయడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క ఈ దళిత సోదరులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే వ్యవస్థాపకుడు ముందు నుంచి ఎన్నో కష్టాలు ఓడ్చి ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతమంది ఎన్నో బహిరంగ సభలు జరిపి చేయడం జరిగింది. ఈ ఎందుకు మనం తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఓ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఏబిసిడి వర్గీకరణ జరిగింది. ఆ వర్గీకరణ ద్వారా మనకందరికి కూడా అన్ని అన్ని సంక్షేమ పథకాలు, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, అన్ని రంగ అన్ని రంగాల్లో ప్రాధాన్యత ఇచ్చి వచ్చినవి. అప్పుడు అది గమనించిన మన దళిత సోదరులు సుప్రీంకోర్టు పోయి ఆ యొక్క జీవోలు కొట్టేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మొన్న తెలంగాణలో జరిగిన బహిరంగ సభలో నరేంద్ర మోడీ గారు రావడం జరిగింది. ఆ నరేంద్ర మోడీ గారు దృష్టి తీసుకుపోయి నా నా దళిత జాతికి, నా మాదిగ బిడ్డలకు ఏబీసీ వర్గీకరణ అవసరము కాబట్టి నువ్వు ఏదైనా కానీ వర్గీకరణ చేయాలంటే అదే బహిరంగ సభలో ఆ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి ద్వారా ఒక మాట ఇప్పించుకోవడం జరిగింది ఇప్పించుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు కూడా మాట ఇచ్చి ఒక కమిటీ వేయడం కూడా జరిగింది. కాబట్టి మనము ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ఇస్తే మన చంద్రబాబు నాయుడు గతంలో ఏ విధంగా చేసినాడో ఆ విధంగానే వర్గీకరణ చేస్తారనే ఉద్దేశంతోనే మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ జగన్ జగన్ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఇంతవరకు కూడా ఆ యొక్క ఏబిసిడి వర్గీకరణ అసెంబ్లీ తీర్మానం పెట్టలేదు, ఆ మాట ఎత్తడం లేదు. మాట తప్పిన మాట తప్పని మిడవ తప్పని అన్నవాడు ఇప్పుడు మాట తప్పి మిడవ మిడవ తిప్పినాడు. కాబట్టి మనం రాబోయే ఎన్నికల్లో మనం అందరం కూడా మాదిగలంతా కూడా ఐకమత్యమై ఈ యొక్క జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించిన అవసరం ఎంతైనా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సోదరులారా, మనం అందరం కూడా కష్టపడి మన యొక్క మద్దతుని మన తెలుగుదేశం ప్రభుత్వానికి ఇచ్చి గ్రామ గ్రామాల్లో ఈ యొక్క ఈ ఎందుకు ఇచ్చినాడు మందకృష్ణ మాదిగ గారు ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి అనే అనే ఉద్దేశాన్ని మనం అందరం కూడా తెలియపరచాలా. ఎందుకంటే మన వాళ్ళు కొంతమంది తెలియదు, తెలియని వాళ్ళకి ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, మనకి మనకి ఈ విధంగా అన్యాయం జరిగింది. ఎందుకంటే సంక్షేమ పథకాల్లో అన్యాయం జరిగింది, రాజకీయంగా అన్యాయం జరిగింది, ఉద్యోగాల్లో కూడా అన్యాయం జరిగింది. కాబట్టి మనం ఇప్పుడు చైతన్యవంతులమై రేపు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే మనం ఏబిసిడి వర్గీకరణ సాధిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను.
ఈనాటి రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు రెడ్డిపోగు భాస్కర్ గారికి, నాయకులకు ఉద్యమ నమస్కారాలు. ఈనాటి సమావేశం ఎందుకంటే మరి ఈ నెల ముప్పై తారీఖున గుంటూరు గుంటూరు జిల్లాలో మరి మందకృష్ణన్న మీటింగ్ పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడ్డుపడ్డాడు? అడ్డుపడడం
ఇది సమంజసం కాదు. నువ్వు మా మాదిగల్ని కొంతమందిని నీ దగ్గర పిలుచుకొని వాళ్ళు అడ్డుపడేటట్టు చేస్తున్నావు. ఇది పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు సమయం దగ్గర పడింది, ఓట్లతో బుద్ధి చెప్తారు మా మాదిగలు ఖచ్చితంగా నీకు. మా మాదిగలు మందకృష్ణన్న పిలుపు మేరకు మేము ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరు గమనించాలి. మరి మా మాదిగలు అన్యాయం జరుగుతున్నందువల్లనే మందకృష్ణన్న ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాడు ఏబిసిడి వర్గీకరణ కోసం. మరి మీరు మీ మీ చెల్లెలి షర్మిలమ్మ గారు తెలంగాణలో పార్టీ పెట్టుకోవచ్చు, కానీ మా మందకృష్ణన్న ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడానికి కూడా మీరు అవకాశం ఇవ్వడం లేదంటే మీరు ఎంత దుర్మార్గం కూడా నేను ఈరోజు హెచ్చరిస్తున్నాను. ఇది పద్ధతి కాదు. ఇది ఓట్లతో బుద్ధి చెప్తారు మా మాదిగలు. జై మాదిగా, జై జై మాదిగా.
ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి ముఖ్య అతిథులు రెడ్డిబాబు భాస్కర్ గారికి, అలాగే మండల అధ్యక్షుడు దేవరాజు గారికి, సీనియర్ నాయకులు ఎమ్మార్పీఎస్ బజార్ గారికి, దేవదానం గారికి, ఐజయ్ గారికి, దేవదానం చిన్నాయన గారికి, బజార్ పసుల బజార్కి పెద్దన్నకు, అలాగే పెద్ద స్వామికి, చంద్ర చంద్ర చిన్నాయనకు, అలాగే చిన్న బుద్ధికి, అరణ్యకు, ఇక్కడ ఉన్నటువంటి సౌల్ రాజుకు, అందరకు, వేసన్నకు, అందరికి పేరు పేరున ఎమ్మార్పీఎస్ తరఫున ఉద్యమ నమస్కారం. అలాగే ప్రత్యేకంగా విలేకరులకు మా మా ఎమ్మార్పీఎస్ తరఫున ఉద్యమ నమస్కారాలు. ఈ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఈ జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఉసురుపాటి బ్రహ్మయ్య గాని, ఇంకా కొంతమంది మేధావులు, మాదిగ మేధావులు జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఇక్కడ మందకృష్ణ మాదిగ ఆంధ్రప్రదేశ్ లో తిరగకూడదు అనడం చాలా దారుణమని మేము ఖండిస్తున్నాము వెల్దుర్తి మండలం ఎమ్మార్పీఎస్ తరఫున. ఎందుకంటే ప్రతి ఒక్కరు భారతదేశంలో ప్రతి ఒక్కరికి అంతా అంతగా తిరిగే హక్కు ఉంది, అన్ని చోట్ల పార్టీలు పెట్టే హక్కు ఉంది, అన్ని చోట్ల పోటీ చేసే హక్కు ఉంది. కానీ మా మందకృష్ణ మాదిగని మేము తిరగనేయడం చాలా దారుణము. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి ఎన్నో మరి ఎస్సీ రిజర్వేషన్లు కానీ, ఎన్నో దళితుల మీద దాడులు కానీ, డాక్టర్ సుధాకర్ ని చంపడం కానీ, ఇంకా అరగుండు కొట్టి పోలీస్ స్టేషన్లో దళితులను ఎంతో మందిని ఈ హింస హింసిస్తే వాళ్ళని ఎవరు అడిగే మానవులు లేరు ఆంధ్రప్రదేశ్ లో దళిత సంఘాల నాయకులు. ఒక మందకృష్ణ మాదిగ మాత్రం జగన్మోహన్ రెడ్డి వేరే దేశాల్లో ఉంటే కన్నా ఉరి తీస్తాడని ఎన్నో మంది చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయం గమనించి ఈ విషయం గమనించి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. మాదిగ సోదరులు, దళిత సోదరులు, మందకృష్ణ మాదిగ మన దళితుల కోసం మందకృష్ణ మాదిగనే గుర్తెట్టేది. ఎప్పటికైనా కానీ గతంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారము రిజర్వేషన్లు కానీ ఎన్నో విధాలుగా తొక్కి పెట్టింటే అగ్రవర్ణాలు మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమం మన కోసం చేసి, మన పిల్లల కోసం చేసి, దానిని బయటికి అమలుపరిచి ఎంతో మంది జీవితాలని, ఎంతో మంది ఈ రోజు ఖద్దరు బట్టలు వేసుకొని, ఈ రోజు కుర్చీ మీద కూర్చుకొని, ఈ రోజు ప్రతి రెడ్డికి ఆపోజిట్ గా మనం కూర్చొని మాట్లాడుతున్నాం గౌడ్ గాని రెడ్డి గాని అంటే కేవలం ఒక మందకృష్ణ మాదిగని గుర్తించుకోవాలి మాదిగ సోదరులు. అలాంటి మాదిగ సోదరులు మరి మాదిగ మందకృష్ణ మాదిగని మర్చిపోయి, గతం మర్చిపోయి ఈ రోజు మందకృష్ణ మాదిగ పుణ్యాన్ని నువ్వు లీడర్ అయి అదే ఆ మందకృష్ణని విమర్శించడం చాలా దారుణం. నీకేమన్నా జగన్మోహన్ రెడ్డి కోవర్టుగా ఉంటే ఎమ్మార్పీఎస్ అని చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి కండు వేసుకొని జగన్మోహన్ రెడ్డి నడుసు, కానీ ఎమ్మార్పీఎస్ ని అడ్డం పెట్టుకో ఎమ్మార్పీఎస్ ని అడ్డం పెట్టుకొని మాట్లాడడం చాలా దారుణం. అలాంటి అలాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండడం మా దురదృష్టం దురదృష్టం. ఎందుకంటే మందకృష్ణ మాదిగ ఎన్నో ఉద్యమాలు చేసినాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి నిండు సభలు చెప్పినాడు, అయ్యా చంద్రబాబు నాయుడు ఎందుకు అరుస్తున్నావు, గతంలో ఆరోగ్యశ్రీ తెచ్చినది మందకృష్ణ మాదిగ అని చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఖండించినాడు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి కనపడకుంది ఈ మందకృష్ణ మాదిగ చేసే అద్భుతాలు, ఎన్నో ఆకలి కేకలు. నువ్వు బియ్యం మాకు ఆరు కేజీలు చేయాలని మేము పాదయాత్ర ఎంఆర్పీ పాదయాత్ర చేసినాం. పేద ప్రజల కోసం ఎంతో మందికి మేము చేసిన ఫలితాలే ఈ రోజు పెన్షన్ కానీ పెన్షన్ కానీ ఏదైనా కానీ మేము చంద్రబాబు నాయుడుకి మందకృష్ణ మాదిగ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే మద్దతు. గతంలో మాకు రెండు వేల సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ చేస్తే మా మాదిగలకు మేలు జరుగుతుందంటే గతంలో నలభై ఏళ్ళలో జరగని ఉద్యోగాలు నాలుగు సంవత్సరాల్లో వచ్చినాయి, ఇరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. నలభై ఏళ్ళలో ఇరవై వేల ఉద్యోగాలు రాలే మాదిగలకు. కాబట్టి మందకృష్ణ మాదిగ చంద్రబాబు నాయుడు అయితే మా మాదిగల్ని గుర్తించినాడు, చంద్రబాబు నాయుడు అయితే మా మాదిగల బాధలు అర్థం చేసుకుంటాడని ఈ రోజు మద్దతు మద్దతు చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి. కాబట్టి మేము మందకృష్ణ మాదిగ ఎలాంటి తీర్పిచ్చినా కానీ ఎవరు ఎమ్మడి జెండా పట్టుకుని తిరగమన్నా కూడా వాళ్ళ ఎమ్మడి జెండా పట్టుకుని తిరుగుతాం. కాబట్టి మాకు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మేము ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఎప్పుడు ఎక్కడైనా కానీ ఎవరు అడ్డుకుంటారో మందకృష్ణ మాదిగని చూసే తీర్థం ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా. కాబట్టి ఈ మాదిగలకి మాదిగలకి రంగులు పెట్టేది ఈ అగ్రవర్ణాలు కూడా మానుకోవాలా. ఏదన్నా ఉంటే నువ్వు మంచి ప్రతి ఒక్క చోట అంటున్నావు, నీ బిడ్డ మంచి చేసింటే మాకు ఓటేయండి అంటున్నావు. నువ్వు మంచి చేస్తే ఎందుకు చేస్తావు అవుతాడు? నువ్వు మంచి చేస్తే నీకు ఓట్లు పడతాయి. నువ్వు మంచి ప్రతి బిడ్డ నా బిడ్డ, ప్రతి దళితులు అందరూ నా బిడ్డలు అంటున్నావు. నీ బిడ్డలకి అన్యాయం చేసి నీ బిడ్డలకు పొట్టగొట్టి అందరికీ సంక్షేమ పథకాలు నీ ఓటు బ్యాంకు చేసుకుంటున్నావు. కాబట్టి నీకు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఒక దళితులే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరికీ అన్యాయం చేసినావు నువ్వు. కాబట్టి ఈ ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్న మందకృష్ణ జోలికి వస్తే ఖచ్చితంగా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో గతంలో కూడా ఇదే చంద్రబాబు నాయుడు కూడా రెండు వేల పంతొమ్మిది ముందర ఒక సభ పెట్టనిచ్చలేడు విజయవాడలో. ఆ సభ పెట్టినందుకు రెండు వేల పంతొమ్మిదిలో మా ఉసురు మాదేల ఉసురు కొట్టుకొని ఎంత మట్టి కొట్టుకున్నాడో నీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నువ్వు కూడా అట్టే అడ్డం పడుతున్నావు కాబట్టి ఖచ్చితంగా నీకు పోయే కాలం వచ్చింది. నువ్వు కూడా ఎన్నో ఎంతో మంది జీవితాలు మద్యంతో ఆడుకుంటున్నావు, ఎంతో మంది జీవితాలు నాశనం చేస్తున్నావు. కానీ ఖచ్చితంగా జాగ్రత్త, మాదిగల ఉసురు ఎవరు కొట్టుకోవద్దని. చంద్రబాబు నాయుడు అయినా నువ్వైనా, నువ్వు నరేంద్ర మోడీ ఎలా మద్దతు ఇస్తావు చంద్రబాబు నాయుడు అని అనిపించలేకపోతుందా నీ కార్యకర్తలతో? అలాగే పవన్ కళ్యాణ్ తెలంగాణలో పోటీ చేస్తాడని అనిపించలేకపోతుందా? తెలంగాణలో ఎవరైనా ఏ పార్టీలైనా అగ్రవర్ణాలు వచ్చి మద్దతు ఇవ్వచ్చు. ఒక దళితుడు ఆయన మందకృష్ణ మాదిగ గారు నువ్వు మద్దతు ఇస్తే నువ్వు అడ్డుకో అడ్డుకోవాలని నీ కోర్టులో చెప్తావా? అది చాలా తప్పు. దీన్ని అందరం ప్రతి మండలంలో ఖండించాలి. ఖచ్చితంగా మేము ఎలా కానివో మేము చూస్తామని ఛాలెంజ్ చేస్తున్నాం అని ఈ సభాముఖంగా నా పేరు ఎమ్మార్పీఎస్ బిడ్డ, సీనియర్ నాయకులు, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు.
ఈరోజు కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమనగా, మాన్యశ్రీ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మేము కూడా టీడీపీకి సపోర్ట్ చేస్తున్నామని అన్నగారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, అదేవిధంగా ఈ నెల ముప్పై తేదీ అనగా నిన్న శనివారం గుంటూరులో రాష్ట్ర కార్యవర్గ సమావేశం పెట్టుకోవాలని కార్యకర్తలకి పిలిపించినప్పుడు, అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వానికి తొత్తులుగా ఉన్నటువంటి మా మాదిగ సోదరులు కావచ్చు, ఉపకులాల సోదరులు కావచ్చు, అంతా కలిసి మాదిగలమంతా కలిసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తామని హెచ్చరిస్తున్నాం. ఎందుకనగా అదేవిధంగా మాకు కూడా ఆయన అప్పుడు వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు, ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు ఆయన కూడా మాకు మద్దతుగా పార్లమెంట్ లో పార్లమెంట్ లో మాకు మద్దతు తెలుపుతూ వచ్చాడు. అప్పుడు మద్దతు తెలిపినప్పుడు మీకు తెలియదా మా దగ్గరికి న్యాయం చేస్తాని? మీరు ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ మాదిగ మాదిగ ఉపకులాల గౌరవం మీకు వినబడదా? దాదాపు ముప్పై సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ రాజకీయ నాయకులకి తల వంచకుండా ఆయన సుదీర్ఘమైన పోరాటం చేస్తున్నాడు. ఆయన రాజకీయంగా పదవి కావాలనుకుంటే ఎంపీ, రాజ్యసభ సభ్యుడు, కేంద్ర మంత్రి ఎప్పుడో అయిపోయేవాడు, ఎప్పుడో మాజీ అయ్యేవాడు. కానీ నాకు రాజకీయ పదవులు నా గోరుతో సమానము, నా వెంట్రుకతో సమానమని ఆయన తెలిపి నా మాజీ ప్రజల కోసం, ఉపకులాల ప్రజల కోసం పోరాడుతని ఆయన ఇన్నేళ్ళుగా పోరాటం చేస్తూ వస్తున్నాడు. కాబట్టి మీరు కూడా ఆంధ్రప్రదేశ్ లోకి ఎట్లా అడుగు పెడుతున్నారో మేము కూడా చూస్తాము. మీరు ఎంతమంది దళారులతో మాట్లాడించిన మేము వెనకము. కాబట్టి మేము ఈ సభాముఖంగా తెలియజేయగా మేము కర్నూలు జిల్లా ఎమ్మార్పీఎస్ కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఖబర్దార్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్డీఏ కూటమికి సపోర్ట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని మేము కూడా ప్రభుత్వంలో ప్రవేశపెట్టి అదేవిధంగా మాకు వర్గీకరణ చేస్తామన్నారు కాబట్టి ఆయనకు మద్దతుగా ఉంటున్నాం. కాబట్టి ఎవరైతే మందకృష్ణ మాదిగ గారికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతారో అటువంటి శక్తులను మేము తిప్పికొట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె వరకు మేము నిద్రాహారాలు మానేసి మేము మందకృష్ణ మాదిగ గారికి మద్దతుగా ఉండి టీడీపీ టీడీపీ పార్టీ కూడా సపోర్ట్ చేస్తామని ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. రెడ్డిపోగు భాస్కర్ మాదిగ, ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.